దేవుడు సాక్షిగా పొద్దున్నైతే అబద్ధం చెప్పను. ఎందుకంటే కొన్ని విషయాలు బయట మనుషులకు తెలియవు. ఇది వచ్చి మా యప్ప తాగుతాడనమాట. ఇది వచ్చి మా యప్ప కంపెనీ ఇచ్చే వాళ్ళకి ఇట్లాంటి ఒక 50 అయినా తెచ్చాడనమాట. అంటే మా ఆయన బయట దేశంలో పోయి సంపాదించేది ఒక 3 ఏళ్ళు ఉంటే ఇక్కడ 3 నెలలు ఉంటే సరిపోతుంది అనమాట. అక్కడ 3 ఏళ్ళు సంపాదించిన డబ్బులు ఇక్కడ 3 నెలల్లో ఖర్చు పెట్టాడనమాట. అది విషయం. ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ఇదొకటి, అదొకటి, అదొకటి. చూడండి, ఒక 100 రూపాయలు పెట్టి పకోడాలు ఇవన్నీ పట్టుకుంటే బయటపడినాయి అనమాట. ఈమె స్కూల్ పోయి వస్తానింది, దావలో ఇంకా ఉన్నాడంట, బలవంతంగా తోడుకొని వచ్చినాడు. డిక్కీలో చూస్తే ఈ పకోడీలు 100 రూపాయల పకోడీలు రాత్రి తిన్నాము. మా అప్పోళ్ళకి ఒక 5 ఇచ్చిన, ఈ 2 బయటపడినాయి. అంటే అంతకుముందు నిన్న పొద్దున్న నుంచి ఉన్నాడనమాట లోడ్లోనే. నిన్న పొద్దున్న నుంచి లోడ్లో ఉండి ఇప్పుడు పట్టుబడితే ఈ 2, ఇంకా రెండు ఒకటి పడేసిందంట, ఓపెన్ చేసినాడు. ఇంకా ఒక 2500 డబ్బులు కూడా ఉండింది, అబద్ధం చెప్పకూడదు. ఇట్లా సంసారాలు చేయాలంటే ఓన్లీ ఆడబిడ్డలు ఉండారు, సంసారం ఏంది మనం ఏంది. నేను ఆడికి ఏం చెప్పినానంటే, నీకు అలవాటు ఉంది కదా, నువ్వు మార్చుకోలేవు కదా, అరసాకు అరసాకు అని ఇంట్లోకి తెచ్చుకొని తాగు అని చెప్తా, వినడనమాట. ఇలాంటివి ఒకరోజు 5 దొరికినాయి, ఇట్లా కవర్లో పట్టి చెట్లలో పెట్టింటే తీసుకునే. అట్లా అందరికీ తాపడం ఎక్కువ ఇష్టం, అందరికి పెట్టడం అంటే ఇష్టం. నిన్న మధ్యాహ్నం మా పొలం దగ్గరనే పోయి కూర్చొని ఒక ఇద్దరు మనుషులను వేసుకొని వాళ్ళ కోసం కుష్కా, చపాతీలు, చార్వా కట్టించుకొచ్చి వాళ్ళకి మందు తెచ్చిచ్చి తాపుకుంటూ కూర్చొని ఉన్నాడనమాట. బయట వాళ్ళకు పెడతా ఉంటే ఇప్పుడు నిజం చెప్పాలంటే నా పేరుతో ఒక 25 లక్షలు అప్పు ఉంది. కొన్ని విషయాలు చెప్పుకుంటే బయట సంసారాలు ఎట్లున్నాయి, లోపల బాధలు ఎట్లున్నాయి, పైకి కనిపించడానికి సంతోషంగానే కనిపిస్తాం కానీ లోపల బాధలు చాలా ఉంటాయి. ఇట్లాంటివన్నీ చెప్పుకుంటే తీరవు, ఇంకా చులకనే అయిపోతాము. బట్ ఒక్కొక్కసారి చంపేయాలనిపించేది మా యప్పను. ఎట్లా ఎన్ని రోజులు మోస్తారు చెప్పండి. ఈ పిల్లలు ఉండరు కదా, రోజు ఒక 10 రూపాయలు డాడీ అంటే కూడా ఇయ్యరు అనమాట. లేదు నా దగ్గర డబ్బులు అయితే లేదు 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 లేదు. ఆ చిన్న పిల్ల ఉంది కదా, 5 రూపాయలు ఈ డాడీ అని అడుక్కుంటుంది. ఆ పిల్లకి ఇయ్యడు 5 రూపాయలు. లేదు, మాట్లాడితే డబ్బులే లేదు. ఇంట్లోకి ఏమీ కానీ తీసుకురాడనమాట, ఇంట్లోకి ఏమీ కానీ తీసుకురాడు. ఇలాంటి సంసారాలు ఎన్ని రోజులు చేస్తారు ఆడోళ్ళు?
ఏమంటే ఆడపిల్లలు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళ భవిష్యత్తు ఏమి, వాళ్ళకి తండ్రి లేకుండా పోతాడు, బైసనం అవుతాము. ఎంతసేపు ఆడవాళ్ళకే బైసనం కనిపిస్తుంది, మగవాళ్ళకి కనిపించదా? తెలుసుకోవాలి కదా, అలవాటు ఉంది మార్చుకోలేవు కదా. ఇంట్లో తెచ్చుకొని తాగు, ఇంట్లో తిను. నువ్వు ఒక్కడివి తింటే 200 అయిపోతుంది. ఇలాంటివి ఒక 4 తెస్తే ఎన్ని వందలు అవుతుంది? ఇదొకటి దాంతోనే ఆపడు. ఒక 3 రోజులు 4 రోజులు ఇంటికే రాడు. అక్కడనే తాక్కుంటా అక్కడనే తినుకుంటా రోజుకొక డ్రెస్సులు మార్చేస్తూ ఉంటాడు అనమాట. ఈ డ్రెస్తో పోయినాడంటే ఈ డ్రెస్ వెళ్ళిపోయి ఉంటుంది, బురదలేక బయట పొల్లు మాసి పోయి ఉంటుంది, మళ్ళీ ఈ డ్రెస్ కొనుక్కొని వస్తాడనమాట. అట్లా ఇది తెచ్చుకున్న గుడ్డలన్నీ ఇవి అనమాట. ఇవన్నీ అట్లా తెచ్చుకునేటివి, స్వతహాగా షాపింగ్కి పోయి గుడ్డలు కావాలని కొనుక్కొచ్చుకునేటివి అయితే ఏముండవు ఇంట్లో. ఇలాంటి బతుకులు ఎవరు బతకరా? లేకుంటే మేమేనా? ఇంకా సమాజంలో ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారేమో, కానీ బయటపడరు. కొన్ని జీవితాలు చాలా నరకంగా ఘోరంగా కూడా ఉంటాయి. లోపల లోపల కుమిలిపోయి ఇది అయిపోవాల్సిందే. బయట చుట్టాలు ఇళ్ళకి పోలేము, సమాజంలో తలెత్తుకొని తిరగలేము, పిల్లలకు విలువ లేకుండా పోతుందనేది ఒక పెద్ద మానసిక వేదన. నాకైతే మాత్రం నా బిడ్డలకు విలువ లేకుండా పోతుందనే బాధ ఆయప్పకు అస్సలు లేనే లేదు. నా బిడ్డలు, నా సంసారం, నా పెళ్ళాం అనేది అస్సలు లేనే లేదు. కనీసం పిల్లల కోసమన్నా ఇంట్లో తాగని ఎన్ని రోజులు అడుక్కుని ఉంటానో, కాళ్ళు పట్టుకొని మారట్లేదు.